Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు ఒక గట్టి టార్గెట్ ఇవ్వడం జరిగింది. సంక్రాంతిలోపు అన్ని పనులు కూడా పూర్తయిపోవాలని చెప్పి అధికారులందరికీ కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ లాంటిది ఇవ్వడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే, గతంలో ఏదైతే అంటే ఆయన ఆగస్టు నెలలో ఏదైతే గ్రామ సభలు పెట్టారో ఆ గ్రామ సభల్లో దాదాపుగా ముప్పై వేల పైచిలుకు పనులు ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపుగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో కొన్ని రకాల సమస్యలు అనేవి గుర్తించడం జరిగింది. అందులో మొదటగా సిమెంట్ రోడ్లే కానీ, తారు రోడ్లే కానీ, డ్రైనేజీలే కానీ, నీటి కుళాయిలే కానీ, లేదంటే మెయిన్గా చూసుకుంటే విద్యుత్ దీపాలకు సంబంధించి అంటే విద్యుత్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కానీ, అండ్ మెయిన్గా చూసుకుంటే పంచాయతీకి సంబంధించి కానీ, ఇంకా మెయిన్గా చూసుకుంటే ఉపాధి హామీ పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కానీ, ఇలా గ్రామాల్లో ఏవైతే రకరకాల పనులు ఉంటాయో అవన్నీ కూడా ముప్పై వేల పైచిలుకు పనులు అనేవి గుర్తించడం జరిగింది ఆగస్టు గ్రామ సభల్లో. అయితే దాన్ని అక్టోబర్ పద్నాలుగో తారీఖున palle panduga అనే కార్యక్రమంతో దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పైచీలకు నిధులు విడుదల చేయడం జరిగింది. ఎన్ఆర్జిఎస్ అంటే నేషనల్ రూరల్ డెవలప్మెంట్ కింద ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంటుందో దాని తరపు నుంచి pawan kalyan గారు నిధులు అనేవి పైనుంచి రప్పించుకోవడం, ఆ వచ్చిన నిధులన్నీ కూడా సద్వినియోగం చేసుకునే విధంగా, డెవలప్మెంట్ చేసుకునే విధంగా palle panduga అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ప్రతి సమస్య అంటే ఏదైతే పనులు ముప్పై వేల పైచిలుకు పనులు గుర్తించారో అవన్నిటికీ కూడా శంకుస్థాపనలు చేయడం జరిగింది. అయితే అక్టోబర్ పద్నాలుగు నుంచి అక్టోబర్ ఇరవయో తారీఖు వరకు అంటే ఒక వారం రోజుల పాటు కూడా అన్ని పనులకి శంకుస్థాపనలు అవ్వాలని చెప్పి అప్పుడు ఒక ఒక టార్గెట్ పెట్టడం జరిగింది. ఏవైతే శంకుస్థాపనలు చేసిన పనులు ఉంటాయో కేవలం అంటే అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి లెక్కేసుకుంటే సంక్రాంతి లోపు అంటే కరెక్ట్గా మూడు నెలల సమయం, మూడు నెలల సమయంలోనే రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఏవైతే ముప్పై వేల పైచిలుకు పనులు గుర్తించారో ఆ పనులన్నీ కూడా పూర్తి చెయ్యాలి అనేటట్టు ఈరోజు పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ అధికారులు కానీ, లేదా గ్రామీణ నీటిపారుదల శాఖకి సంబంధించిన అధికారులు కానీ, లేకపోతే ఇతరత్ర అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కల్లా గ్రామాల్లో ఒక కొత్త రూపకల్పన, ఒక కొత్త మార్పు అనేది చూడాలనే ఉద్దేశంతో pawan kalyan గారు అయితే మొదటగా గ్రామ సభలు పెట్టడం, రెండోది వాటిని palle panduga అనే కార్యక్రమంతో మొదలు పెట్టడం, ఫైనల్ రిజల్ట్ వచ్చేటప్పటికి సంక్రాంతి కల్లా ప్రతి ఊర్లో కూడా సిమెంట్ రోడ్లు కానీ, తారు రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నీటి కుళాయిలే కానీ, విద్యుత్ స్తంభాలే కానీ, ఇలా ఏవైతే పలు రకాల పనులు ఉన్నాయో అన్ని సమస్యలు కూడా ఈ పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గుర్తించిన ముప్పై వేల పైచిలుకు పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సాల్వ్ చేయాలి, అన్నీ కూడా సంక్రాంతిలోపు పూర్తి చేయాలనేటట్టు అధికారులు గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది కానీ జరిగిందని అంటే మాత్రం రాష్ట్రంలో ఇదొక పెద్ద రికార్డ్ అవుద్ది. ఎందుకంటే గత ఐదేళ్లే కానీ అంతకుముందు పాస్ట్లో ఎప్పుడైనా కానీ చూసుకుంటే గ్రామాల్లో అభివృద్ధి అనేది చాలా రేర్గా చూస్తాం మనం. మా ఊర్లో చూసుకుంటే గత ఐదేళ్లలో ఒక్క రోడ్డు కూడా పడ్డదేనంటే నేను ఇప్పటికీ కూడా గత ఐదేళ్ల పరిపాలనని మర్చిపోలేను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లే సరిగ్గా వేయలేదు. కానీ ఈరోజు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రోడ్లు, అన్ని తారు రోడ్లు, అన్ని మెయిన్ రోడ్లు కూడా వేయడం జరుగుతుంది. వాటిల్ని కలుపుకుంటూ ఏవైతే గ్రామ పంచాయతీకి సంబంధించిన రోడ్లు ఉంటాయో అవన్నీ కూడా pawan kalyan గారి పరిధిలోకి వస్తాయి. కాబట్టి ఆయన కూడా సంక్రాంతి లోపు ఈ పనులన్నీ కూడా పూర్తి చేసే విధంగా ఆయన అయితే అధికారులందరికీ గట్టి ఆదేశాలు ఇవ్వడం, దానికి సంబంధించిన నిధులు అనేవి కూడా ఎప్పటికప్పుడు విడుదల చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, ఇప్పుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం లేదు, గత ఐదేళ్ల నుంచి కూడా మరుగున పడిపోయిందని అన్నారో, రేపు రాబోయే సంక్రాంతికి మీ ఊళ్ళో ఒక కొత్త రూపం చూస్తారు మీరు. ఖచ్చితంగా కొత్త కొత్త రోడ్లే కానీ, కొత్త కొత్త బిల్డింగ్సే కానీ, కొత్త కొత్త డ్రైనేజీలే కానీ, లేకపోతే ఇంకోటో ఇంకోటో అనేది ఖచ్చితంగా మీరు చూస్తారు. అభివృద్ధి అని అంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడు నెలల్లో చేసి చూపించింది అనడానికి పల్లెటూరులో ఈ సంక్రాంతికి మీరు చూడబోయేది ఏదైతే రోడ్లే కానీ, డ్రైనేజీలే కానీ, లేకపోతే విద్యుత్ స్తంభాలే కానీ, లేకపోతే ఏవైనా బిల్డింగ్లే కానీ, ఏదైనా కానీ మీరు చూసే ప్రతి ఒక్కటి కూడా కేవలం ఏడు నెలల్లో జరిగిన మార్పు. అదే ఏడు నెలల మార్పు చూసిన తర్వాత నెక్స్ట్ ఐదేళ్లలో ఎలా ఉండబోతుంది అనేది మీరు డిసైడ్ అవుతారు. అది pawan kalyan గారు చేయడానికే మొదటి దిశగా గ్రామ సభలు పెట్టారు, సమస్యలు గుర్తించారు, పల్లె పండుగని శంకుస్థాపన చేశారు. ఆ పనుల్ని సంక్రాంతి కల్లా కూడా పూర్తి చేయాలనేటట్టు ఆదేశాలు ఇచ్చారు. ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత మళ్ళీ మొదటగా గ్రామ సభలు ఏవైతే పెట్టారో వాటిని రెండో దశగా మళ్ళీ మిగిలిన గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు కాకుండా మిగిలిన గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలన్నీ కూడా గుర్తించి వాటిల్లో సమస్యలు ఏమున్నాయని గుర్తించి మళ్ళీ సంక్రాంతి తర్వాత వాటికి పల్లె పండుగ అనే కార్యక్రమంతో శంకుస్థాపనలు చేసి వాటిని కరెక్ట్గా నెక్స్ట్ ఏప్రిల్ పూర్తయ్యే లోపు ఆ పనులు పూర్తి చేసే విధంగా అధికారులందరికీ కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం జరుగుద్ది. అంటే రెండు దశల్లోనే కేవలం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ నీటిపారుదల శాఖ అనేది ఒక కొత్త రూపకల్పన అనేది ఖచ్చితంగా చేసి చూపించడానికి pawan kalyan గారు అయితే ఒక కొత్త రకమైన విధానాలు తీసుకొచ్చి ఆయన అయితే కష్టపడుతూ ముందుకు పోతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.